నేను లోకానికి వెలుగుగా చేస్తున్నాను. మీరు లోకానికి వెలుగై ఉన్నారు. మిమ్మల్ని లోకానికి ఉప్పుగా చేస్తున్నాను. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారని దేవుడు చెప్పాడు. శిష్యులు ఎందుకు పనికిరాని శిష్యులు, పామరులైన శిష్యులను దేవుడు పిలిచి లోకానికి వెలుగుగా చేశాడు. వారిని లోకానికి ఉప్పుకరంగా చేశాడు. ఈరోజు నీ జీవితము, దేవుని నమ్మిన నీ జీవితము, దేవునిలో నీ జీవితము, దేవుని నడుస్తున్న నీ జీవితము, దేవునికి ప్రార్థన చేస్తున్న నీ జీవితం, వాక్యానికి లోబడుతున్న నీ జీవితం, వాక్యం వింటున్న నీ జీవితం, ప్రతి పరిశుద్ధ దినము దేవుని ఆలయానికి వెళ్తున్న నీ జీవితము ఎలా ఉంది నా ప్రియ సహోదరి సహోదరుడా? ఒకసారి ఆలోచన చేయాలి. మన జీవితాలు లోకానికి వెలుగరంగా దేవుడు చేయాలనుకుంటున్నాడు. అందుకే మన జీవితం ఎలాగా వెలిగించబడుతుందంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం చూస్తున్నాము, 16వ వచనం దేవుడు ఇలా చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచబడినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మీ సత్క్రియల చేత, క్రీస్తు నమ్మిన మనము మన సత్క్రియల చేత భూమి మీద యేసుక్రీస్తు నామని ఘనపరచాలి, పరలోకపు తండ్రిని మనం మహిమపరచాలన్నది దేవుని యొక్క ఉద్దేశమైంది. ఈరోజు దేవుడు నిన్ను ఊరికే చెప్పలేదు మీరు లోకానికి వెలుగై ఉన్నారని. మన క్రియలు, మన బైబిల్ చెప్తుంది, మీ యొక్క సత్క్రియలు, మీరు సత్క్రియ చేసిన యెడల మీరెందుకు పారిపోతారు? మీరెందుకు దాచిపెట్టుకుంటారు? మీరెందుకు బలహీనులైంటారు? మనము సత్క్రియ చేసే వారమై ఉండాలి. బైబిల్ సత్క్రియ చేయకనే తన తమ్ముని చంపి పారిపోతా ఉన్నాడు. ఈరోజు దేవుని మందిరంలో నువ్వు నిలబడలేకపోతున్నావు ఏదో తెలియని రహస్య పాపము, ఏదో తెలియని ఒక చీకటి, ఏదో తెలియని ఒక పాపము నిన్ను వెంటాడుతుంది కాబట్టి నువ్వు మందిరంలో కూర్చోలేకపోతున్నావు, నువ్వు వాక్యాన్ని వినలేకపోతున్నావు, నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు, ప్రతి దినము దేవునితో సమయం గడపలేకపోతున్నావంటే నువ్వు కూడా యోనులాగా దేవుని సన్నిధి నుండి పారిపోతున్నావా? ప్రార్థన చేయలేక పారిపోతున్నావా? లేకపోతే దేవునితో నడవలేక పారిపోతున్నావా? చర్చికి వెళ్లకుండా నీ వ్యక్తిగతమైన జీవితంలో వెళ్ళిపోతున్నావా? ఒకసారి ఆలోచన చేసుకున్న ప్రియ సహోదరి సహోదర, ఏదో తెలియని పాపము నీలో గూడు కట్టిందేమో, ఏదో తెలియని రహస్య బంధకాలలో నువ్వు కట్టవేయబడ్డావేమో, ఒకసారి ఆలోచన చేయండి. కయ్యోను దేవుని సన్నిధి నుండి పారిపోతా ఉన్నాడు. దేవుడు పిలిస్తే కూడా ఎలాగంటే అలా సమాధానం చెప్పే స్థితిలోకి వచ్చేసాడు. కారణం ఏంటంటే ఏదో తెలియని పాపం అతన్ని కట్టేసింది. తన తమ్ముడిని చంపనికి తనకు కోపోద్రేకాన్ని పుట్టించింది. ఈరోజు దేవుని మందిరానికి, దేవునికి స్థానము లేకుండా నువ్వు ఎక్కడ పరిగెడుతున్నావు?
ధనం కోసం పరిగెడుతున్నావా? లేకపోతే పేరు ప్రఖ్యాతి కోసం పరిగెడుతున్నావా? ఎందుకు నీ ఏ దానికోసం నువ్వు పరిగెడుతున్నావు? నీ పరుగులు ఏ దానికోసము? దేవుని మందిరానికి కాదని, ఆదివారం ఆరాధన కాదని, వాక్యము కాదని, ప్రార్థన కాదని, సంఘమును విడిచి నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు? నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అంచె దినాలలో దేవుడు ఉంటే మనకు ఆశీర్వాదం. దేవుడు మనకు ఉండాలి, దేవుడితోనే మనం జీవించాలి. ఈరోజు నీ బలహీనత ఏమైందో ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచినట్లయితే నువ్వు దేవుని కనికరాన్ని పొందుతావు, దేవుని మహిమను చూస్తావు, దేవుని ప్రసన్నతను నువ్వు అనుభవిస్తావు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అందుకోసమంట నిన్ను లోకానికి వెలుగుగా, లోకానికి ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తున్నాడు. ఇదిగో ఇప్పుడైనా నువ్వు లేచినట్లయితే నీకు వెలుగు వచ్చింది. లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ కోసం ఎదురు చూస్తా ఉంది. నువ్వు లేచినట్లయితే లోకానికి వెలుగుకరంగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. నీ వెలుగుకు అనేక భూరాజులు, అధిపతులు నీ వెలుగుకు వచ్చెదరు. యెషయా గ్రంథం 60 అధ్యాయం మనం చూస్తున్నాం, మొదటి వచనం రెండవ వచనంలో నీకు వెలుగు వచ్చింది, లెమ్ము లెమ్ము లెమ్ము, తేజరిల్లుము. ఈరోజు ఈ మాట్లాడిన ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు లేచినట్లయితే దేవుని మహిమ నీ కోసం, దేవుని మహిమ నీ కోసం సిద్ధంగా ఉంది. అంటే నువ్వు ఎక్కడ పడిపోయావో, ఎక్కడ కృంగిపోయావో, ఎక్కడ బలహీనమైపోయావో, నువ్వు లేచి నిలిచినట్లయితే యెహోవా మహిమ నీ మీద ప్రకాశించును. అందములో 7వ అధ్యాయము 8వ వచనం చూస్తున్నావు. ఇదిగో పడిపోయినను సాతానా నువ్వు నవ్వవద్దు, నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవాయే నాకు వెలుగై ఉన్నాడు. అవును, నీకు దేవుడు వెలుగై ఉన్నాడు. నువ్వు ఒక్కసారి ఆయన వైపు తిరిగి లేస్తే ఆయన వెలుగు నీ మీదకి వస్తుంది, ఆయన కనికరం నీ మీదకి వస్తుంది, ఆయన ప్రసన్నత నీ మీదకి వస్తుంది. రీమా హషకీలారాధ, ఆయన ప్రసన్నత నీ మీద వెగజల్లి ఆయన మహిమ నీ మీద ప్రకాశించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎక్కడ కృంగిపోయినా, ఎక్కడ బలహీనమైనా లెమ్ము, తేజరిల్లు, తేజరిల్లు సమయం వచ్చింది. నువ్వు వెగజల్లే సమయం వచ్చింది, నువ్వు ప్రకాశించే సమయం వచ్చింది. లెమ్ము, పడిపోయిన నీ స్థితిలో లేచి నిలబడు. నీ కుటుంబంలో లేచి నిలబడు, సంఘంలో లేచి నిలబడు, నువ్వు దేవుని కోసం నిలబడు. దేవుని మహిమ, దేవుని కనుదృష్టి, దేవుని ప్రసన్నత నీ మీదకి వస్తుంది. నువ్వు లేచి మహిమను ప్రకాశిస్తావు. ఆయన మహిమ నీ మీద ప్రకాశిస్తుంది. ఇంకెంతకాలం కృంగిపోతావు, ఇంకెంతకాలం బలహీనమైపోతావు, ఇంకెంతకాలము ఎవరున్నారు నాకు అనుకుంటావు? దేవుడు ఉన్నాడు నీకు. ఆ దేవునితో మాట్లాడుతున్నాడు. ఇకనైనా దేవుని వైపు తిరిగితే ఆయన నీ అప్పుల్లోనే విడిపిస్తాడు, నీ సమస్యలను విడిపిస్తాడు, నీ బాధలను విడిపిస్తాడు, నీ కష్ట కన్నీళ్ళ దేవుడు విడిపించి నిన్ను సరిచేసి నిన్ను ఒక ఉన్నత స్థితికి దేవుడు లేవనెత్తాలని ఆశపడుతున్నాడు. నువ్వు లోకాన్ని చూసి మోసపోవద్దు, నీ సమస్యలను చూసి మోసపోవద్దు, సాతాను ఆలోచనలు విని మోసపోవద్దు. ఆయన నమ్మదగిన దేవుడు, నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, నమ్మదగిన దేవుడై ఉన్నాడు. ఈరోజు మరి ఆయన మాటలు వింటున్న నీవు ఒక్కసారి ఆయన వైపు తిరుగుతావా? ఆయన నీ మీద తన జాలిని, తన కృపను, తన మహిమను ప్రకాశింపచేయాలని ఆశపడుతున్నాడు. మనుషులను చూసి మోసపోవద్దు. మనుషులు పైన నీ రూపాన్ని చూసి ప్రేమిస్తున్నారు, అది మనుషులు నీ ధనమును చూసి ప్రేమిస్తున్నారు, నీ అంతస్తును, నీ పేరు ప్రఖ్యాతిని చూసి ప్రేమిస్తున్నారు. కానీ నీ అంతరంగమును చూసి ప్రేమించేవారు కొందరే. నీ అంతరంగాన్ని చూసి ప్రేమించే వారిలో మొదటిగా దేవుడున్నాడు. ఆయన నీ అంతరంగమును, నీ అంతరంగంలోని గాయములు, నీ అంతరంగంలోని బాధలు, నీ అంతరంగంలో ఉన్నటువంటి కృంగుదల దేవుడు చూస్తున్నాడు. ఆయన పిలుస్తున్నాడు, సమస్త భారం మోస్తున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. విశ్రాంతి లేక నలిగిపోతున్నావా? ఇదిగో కృంగిపోయావా? ఎవరున్నా నన్ను విడిపించేవారు బాధపడుతున్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నా. ప్రియ సహోదరి సహోదరుడా, కృంగిపోవద్దు, నేనున్నాను, నిన్ను లేవనెత్తే దేవుడను, పడిపోయిన మిమ్మల్ని బలపరిచే దేవుడు. మీ కొరకు నా ప్రాణాన్ని అర్పించాను, రక్తమును దారపోశాను, మీ కొరకు సిలువలో వ్రేలాడాను, నేను మీ కొరకు రక్షణను సిద్ధపరచను. ధైర్యం తెచ్చుకో, నేనున్నానని దేవుడు అంటున్నాడు. భయపడకుము, దిగులు పడకుము, జడియకుము. ఈ శ్రమలను చూసి, లోకాన్ని చూసి, ఈ మనుషులను చూసి నువ్వు భయపడవద్దు. నేనున్నాను, నిన్ను విడిపిస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. అయితే నీవు నా మాట విను, నా మాట శ్రద్ధగా నువ్వు ఆలకించినట్లయితే ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము మొదటి నుండి 5 వచనాల వరకు మనం చూస్తే ఆయన అంటాడు, నిన్ను లేవనెత్తెదను, భూమి మీద నిన్ను గొప్ప జనముగా చేసేదను, భూమి మీద నిన్ను గొప్ప చేసేదను. దేవుడు అంటున్నాడు, నిన్ను గొప్ప చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎవరి మాట వింటున్నావు? నువ్వు మనుషులను చూసి మనుషుల మాటలు విని దేవునికి దూరం అవుతున్నావా? జాగ్రత్త. నువ్వు అందరికంటే ఈ లోకపును చూస్తే లోకము నిన్ను దరిద్రుని చేస్తుంది. దేవుని మాట వింటే నిన్ను గొప్పవాని చేస్తుంది. నువ్వు ఎవరి మాట వింటున్నావు ఈరోజు? ఒకసారి ఆలోచించి ఆయన వైపు తిరిగితే, ఆయన ఆజ్ఞలను గైకొంటే, నీ జీవితం పరిశుద్ధంగా కాపాడుకుంటే ఆయన నీకు మేలైన జీవితమును సిద్ధపరచున్నాడు, మేలైన ఆశీర్వాదమును సిద్ధపరచును. నా తమ్ముడా, నా చెల్లి, నా అక్క, అన్న, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తా ఉన్నాడు. మీ కష్ట బాధలోని ప్రభు విడిపించడానికి సంశుద్ధుడై ఉన్నాడు. Thank you Jesus. ఇంకెంతకాలం బాధపడతావు? నా అన్నవారే విడిచిపోయారు, ఇక నాకు మరణమే శరణము, నాకు దిక్కేది లేదు, శ్రమలు నన్ను చుట్టుకున్నాయి, ఇదిగో నేను లేచి నడుస్తామంటే నా కాళ్ళను సమస్యలు కట్టివేశాయి, ఎక్కడికి వెళ్ళాలా, ఎవరు విడిపిస్తారని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడున్నాడు, ఆయన నిన్ను చూస్తున్నాడు, నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను స్థిరపరిచే దేవుడు, నీకు శక్తినిచ్చే దేవుడు ఉన్నాడు. ఆయన వైపు తిరిగితే ఆయన నీ వైపు తిరిగే దేవుడు అయినాడు. ఆయన నిన్ను రక్షించే దేవుడు. నీ బంధకాల నుండి, శాపములోండి, పాపాల నుండి విడిపించడానికి యేసు క్రీస్తు ప్రభు రక్షకుడుగా ఈ లోకంలో పనిచేస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను రక్షించే దేవుడైనాడు, ఆయన నిన్ను విమోచించే దేవుడైనాడు, ఆయన నిన్ను విడిపించే దేవుడైనాడు. నువ్వు ఆయన వైపు తిరిగి ప్రార్థన చేస్తే ఆయన కనికరను పొందుకుంటావు, ఆయన దయను పొందుకుంటావు, నీ సమస్యల్లో నువ్వు విడుదల పొందుకుంటావు.
నీ హృదయము బాధతో, నీ హృదయము గాయపడిందా? నీ హృదయములో అనేకులు బాధపరచరా? నీ హృదయాన్ని ఇదిగో లోకము పాడు చేసి అనేక శ్రమలు, కష్టాలు, వేదన, దుఃఖముతో ఉన్నావా? ఇదిగో నిన్ను ఎవరు మోసము చేసినా నీ మనసు గాయపడిందేమో, నీ మనసు కృంగిపోయిందేమో, నీ మనసు విరిగిపోయి నువ్వు బాధపడుతున్నావేమో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనం, నీ మనసు దేవుని మీద ఆనుస్తావా? ఆయన అంటున్నాడు, ఎవరు నా పైన ఆనుకుంటారో వాడిని నేను పూర్ణ శాంతి గలవాడిని కాపాడేదను. నీ మనసును ఆయన మీద ఆంచినట్లయితే ఆయన నీ హృదయాన్ని మరల కట్టే దేవుడైనాడు. ఆయన నీ హృదయంలో సమాధానం ఇచ్చే దేవుడైనాడు. ఆయన నీ హృదయంలో బలమునిచ్చి నడిపించే దేవుడైనాడు. నీ హృదయంలో నెమ్మది కలిగించే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ మనసు ఆయన మీద ఆంచగలవా? నీవు దేవుని మీద ఆధారపడగలవా? దేవుని వైపు నీ మనసు త్రిప్పగలవా? ఆ మనసులో దేవునికి స్థలం ఇవ్వగలవా? ఆ మనస్సును దేవుడు సమాధానపరిచే దేవుడు, శాంతితో నింపే దేవుడు, నెమ్మదితో నింపే దేవుడు, తన కృపతో నింపే దేవుడు అయి ఉన్నాడు. ఈ రోజైనా నీ ఎరిగిన మనసు దేవుని చేతికి అప్పగిస్తావా? ఆయన దాన్ని కట్టి శుభ్రపరిచి ఆ ఇరిగిన మనసును కట్టే దేవుడు యేసుక్రీస్తు ప్రభువైనాడు. ఇరిగిన హృదయాన్ని దేవుడు కట్టి నీ చేతిలో పెట్టే దేవుడైనాడు. ఈరోజు ఆయన చేతులకు అప్పగించుకుంటే ఆయన నిన్ను బలపరిచే దేవుడైనాడు. ఆమేన్.